Hi friends, welcome to Telugu latest all A to Z vlogs. చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే కోతులు బాగా ఉన్నాయి. ఇప్పుడైతే ఒక కోతి మా ఇంట్లోకి వచ్చి బొప్పాయి కాయ ఉంటుంది కదా, మా ఆవిడ వచ్చేసి నిన్న కొనుక్కొచ్చింది మార్కెట్కి వెళ్ళి. ఇప్పుడు మా ఇంట్లోకి వచ్చి అది ఎత్తుకుపోయి గోడ మీద కూర్చొని తింటుంది. మీకు చూపిస్తాను. కానీ ఫ్రెండ్స్, ఒక్కనైతే గోడ మీద కూర్చొని మంచిగా తింటాను. పెద్ద బొప్పాయి కాయ తెచ్చింది, కోతికి ఇచ్చేసింది, అయిపోయింది. అగో చూడండి. చూ తింటున్నావా? హలో మంకీ, తింటున్నావా? చూసారా, కోతులు అయితే ఫుల్ ఉన్నాయి మా దగ్గరనైతే. మంచిగా తింటుంది ఫ్రెండ్స్. అక్కనైతే ఒక కోతి కూర్చొని ఉంది, అగో చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడికైతే మళ్ళీ తీసుకొచ్చుకొని తింటుంది ఇల్లు మీదకి ఎక్కి అయితే. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూర్చొని ఉన్నాయి రెండు కోతులు. అవో కొబ్బరికాయ అయితే తిన్నది, అక్కడ పెట్టింది చూడండి. అవో కడుపు నిండినట్టున్నది. అగ్గో అక్కడ పెట్టేసింది. ఇంకా వేరే కోతికి మాత్రం ఇస్తలేదు, పాపం అది చూస్తుంది. నాకు కొంచెం ఇస్తా అయిపో, ఇది ఎప్పుడు పోతుందో తిందామని చూస్తుంది. చూశారు కదా, మంకీలు అయితే మా బొప్పాయికాయనైతే తీసుకుపోయి అయితే తినేసాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.